కీర్తనల గ్రంథం ముప్పై ఎనిమిదవ కీర్తన ఎహోవా చేత నన్ను గద్దింపకము నీ ఉగ్రత చేత నన్ను శిక్షింపకము నీ బాణములు నాలో గట్టిగా నాటియున్నవి నీ చెయ్యి నా మీద భారముగానున్నది నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరమును విడిచిపోయేను నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు నా దోషములు నా తలమీదుగా పొరలిపోయినవి నేను మోయలేని బరువు వలె అవి మోపబడి మోపబడియున్నవి నా మూర్ఖత వలన కలిగిన నా గాయములు దుర్వాసనగలవై శ్రవించుచున్నవి నేను శ్రమ చేత మిక్కిలి కృంగియున్నాను దినమెల్లా దుఃఖాక్రాంతుడనై సంచరించుచున్నాను నా నడుము పాపముతో నిండియున్నది నా శరీరములో ఆరోగ్యము లేదు నేను సొమ్మసిల్లి బహుగా నలిగియున్నాను నా మనోవేదనను బట్టి కేకలు వేయుచున్నాను ప్రభువా నా అభిలాష అంతయు నీకే కనబడుచున్నది నా నిట్టూర్పులు నీకు దాచబడి ఉండలేదు నా గుండె కొట్టుకొనుచున్నది నా బలము నన్ను విడిచిపోయేను నా కని దృష్టి తప్పిపోయేను నా స్నేహితులను నా చెలికాండ్రును నా తెగులు చూచి ఎడముగా నిల్చుతున్నారు నా బంధువులు దూరముగా నిలుచుతున్నారు నా ప్రాణము తీయజూచువారు ఒరులు వడ్డుచున్నారు నాకు కీడుచీయజూచువారు హానికరమైన మాటలు పలుకుచు దినమెల్ల కపటోపాయములు పన్నుచున్నారు చెవిటి వాడనైనట్టు నేను వినకయ్యున్నాను మూగవాడనైనట్టు నోరు తెరచుట మానితిని నేను వినలేని వాడనైతిని ఎదురు మాట పలకలేని వాడనైతిని యహోవా నీ కొరకే నేను కనిపెట్టుకొనియున్నాను నా కాలు జారినయడలా వారు నా మీద అతిశయపడుదురని నేననుకొనుచున్నాను ప్రభువా నా దేవా నీవే ఉత్తరమిచ్చేదవు నన్ను బట్టి వారు సంతోషించకపోవుదురుగాక నేను మనోదుఃఖము మనోదుఖము నన్నెన్నడూను విడవదు నా దోషమును నేను ఒప్పుకొనుచున్నాను నా పాపమును గూర్చి విచారపడుచున్నాను నా శత్రువులు చురుకైన వారును బలవంతులనయ్యున్నారు నిర్హేతకముగా నన్ను ద్వేషించు వారు అనేకులు మేలునకు ప్రతిగా వారు కీడుచీన్నారు నేను ఉత్తమమైన దాని ననుసరించుచున్నందుకు వారు నాకు శత్రువులైరి యహోవా నన్ను విడువకుము నా దేవా నాకు దూరముగా నుండకుము రక్షణకర్తవైన నా ప్రభువ నా సహాయమునకు త్వరగా రమ్ము